వాంకిడి గురుకుల పాఠశాలకు చెందిన ఒక shailaja అనే ఒక విద్యార్థినురాలు అయితే దాదాపుగా ఇరవై రోజుల నుంచి కూడా ప్రాణాలతో పోరాడడం జరుగుతుంది నిమ్స్ హాస్పిటల్లో. అయితే తాజాగా చూసుకుంటే నిన్న ఈవినింగ్ సాయంత్రంలో ఆవిడ చనిపోవడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఇరవై రోజుల కిందట ఏదైతే తాను చదువుతున్న గురుకుల పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకంలో కొంత ఆహార పదార్థం అనేది నాణ్యత లేకపోవడం వల్ల, ఆ భోజనం చేయడం వల్ల తాను ఫుడ్ పాయిజన్ గురైనట్లు, తనతో పాటు ఇంకా చాలామంది కూడా ఫుడ్ పాయిజన్ గురైనట్లు కొంత సమాచారం అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే దాదాపుగా నిమ్స్ హాస్పిటల్లో ఇరవై రోజులు ఇరవై రోజులకు పైగా ప్రాణాలతో పోరాడి నిన్న మరణించడం జరిగింది. అయితే మెయిన్గా చూసి నిన్న బీఆర్ఎస్ పార్టీకి చెందిన కల్వకుంట్ల కవిత కూడా నిన్న ఈ shailaja అనే బాధితురాలు అయితే చూడడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఇది ఖచ్చితంగా ప్రభుత్వ నిర్లక్ష్యమైనట్టు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ ఇటు ఎమ్మెల్సీ కవిత కానీ వీళ్ళందరూ కూడా ఆరోపించడం జరుగుతుంది. అంటే మెయిన్గా ఈ గురుకుల పాఠశాలలో కానీ లేదంటే ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఈ పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకాల్లో కొంత నాణ్యత లేకపోవడం వల్ల, పురుగులు రావడం వల్ల, ఆ భోజనం తినడం వల్ల వీళ్ళు ఫుడ్ పాయిజన్ గురవుతున్నట్లు వీళ్ళందరూ కూడా ఆరోపించడం జరుగుతుంది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఈ shailaja నిన్న సాయంత్రం మృతి చెందడం జరిగింది. అయితే బాధితురాలు తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం జరుగుతుంది. దాదాపుగా ఇరవై రోజుల పాటు ప్రాణాలతో కొట్టుమిట్టాడి నిన్న మరణించడం జరిగింది కాబట్టి బాధితుల కుటుంబ సభ్యులందరూ కూడా బాధపడడం జరుగుతుంది. అయితే మెయిన్గా చూసుకుంటే ఈ shailaja మృతదేహాన్ని తన సొంత గ్రామమైన బాంద్రాడ గ్రామానికి తీసుకువెళ్ళడానికి పోలీసులు అయితే భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇటు ప్రభుత్వం తరపు నుంచి కూడా భారీ బందోబస్తు ఆ గ్రామం చుట్టూ కూడా మెయిన్గా నిమ్స్ హాస్పిటల్ చుట్టూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు బీఆర్ఎస్ పార్టీ నేతలు కానీ ఇతరత్ర కానీ లేదంటే మీడియా వాళ్ళే కానీ ఎవరైనా కానీ ఆ ప్రదేశానికి వెళ్లకుండా ఆంక్షలు విధించడం జరిగింది. అంటే ప్రభుత్వం ఈ ఘటన మీద ఖచ్చితంగా కప్పిపుచ్చడానికి ఇలాంటి ప్రయత్నాలు చేస్తుందనేటట్టు కొంతమంది అయితే ఆరోపణలు చేయడం జరుగుతుంది. ఈవెన్ shailaja గ్రామానికి తన మృతదేహాన్ని తీసుకువెళ్ళడానికి కూడా పోలీసులు అయితే ఆంక్షలు విధించడం జరిగింది. బయట వ్యక్తులు ఎవరు కూడా ఆ గ్రామానికి వెళ్ళకూడదు అనేటట్టు పోలీసులు అయితే గ్రామం చుట్టూ కూడా ఆ గ్రామానికి వెళ్ళే రహదారులు ఏవైతే ఉన్నాయో కూడా అవన్నీ కూడా ముట్టడించడం జరిగింది. ఇది కేవలం ప్రభుత్వ వైఫల్యం వల్లే జరిగింది అనేటట్టు చాలా మంది అయితే చాలా గట్టిగా ఆరోపించడం జరిగింది.